Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో ఈరోజు నేను మీ అందరికీ కూడాను మెంతులు అంటే మెంతాకు కోసం, ధనియాలు, kothimeera కోసం ఎలా చల్లుకోవాలో చూపించబోతున్నాను. అయితే ఇది మీరు step-by-step ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అఫ్కోర్స్ కొంచెం మీకు బోరింగ్ అనిపించవచ్చు, బట్ మీకు క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు 8 మినిట్స్ చూస్తే మీరే ఓన్గా గ్రో చేసుకోవచ్చు, ఎక్కువ ఆలోచించక్కర్లేదు. సో మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ఫస్ట్ థింగ్ చిన్న బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మీకు ఈ సెటప్ ఇవన్నీ కూడా తెలియాలి అంటే ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ నర్సరీ సెటప్ కానీ, nursery setup at my balcony కానీ, లేకపోతే నేను నర్సరీకి వెళ్ళింది ఆ 2-3 వీడియోస్ ఉంటాయి, ఒక్కసారి వెళ్ళి చూడండి. మీకు అసలు నేను ఈ పాట్ అవి ఎక్కడ తీసుకున్నాను, ఈ మధ్యలో పార్టీషనింగ్ ఎందుకు చేశాను, ఇవన్నీ కూడా తెలుస్తాయి. సో అది చాలా డీటెయిలింగ్ వీడియో అండ్ చాలా బాగుంటుంది, ఎంగేజింగ్గా కూడా ఉంటుంది. సో ఒకసారి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. సో ఇప్పుడు నేనేం చేశాను అంటే, ఈ వీడియో స్టార్ట్ చేయకముందే ఒక 1-2 అవర్స్ ముందు వాటర్ని అందులో పోసుకొని ఉంచుకున్నానండి. సో that ఏంటంటే మట్టి అనేది కొంచెం మీకు అర్థమవుతుంది కదా, గట్టిగా కాకుండా మనకి ఇలా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఎందుకంటే మనం ఏ విత్తనాలు చల్లుకోవాలన్నా కొంచెం తీసి లోపలికి పెట్టాలి కదా, అందుకని చెప్పి. సో నేను నీళ్ళు వేసి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను కొంచెం జాగ్రత్తగా మట్టిని మొత్తం ఒక సైడ్కి తీసుకుంటున్నాను. సో నేను వీడియో జస్ట్ ఒక 8-9 మినిట్స్ చేశానేమో కానీ ఇది చాలా టైం పడుతుంది. సో ఉన్నంత వరకు నేను మ్యాక్సిమం మట్టి తీసినంత కట్ చేస్తూనే మీకు పెట్టానన్నమాట. ఇంకొకటి మీకు చెప్పినట్టుగా మెంతులు అందులో వేయాలనుకుంటున్నాను, ఇందులో అయితే ధనియాలు వేయాలనుకుంటున్నాను. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాకు అంతకుముందు తెలియదు, ఇలాంటివన్నీ కూడా మట్టితో పాటుగా ఇసుక కూడా ఉంటే చాలా బాగా వస్తాయంటండి. సో అందుకని చెప్పి నేను కొంచెం ఇసుక కూడా రెడీగా పెట్టుకున్నాను. నేను మీకు వీడియోలో వెళ్ళే కొలది అంత డీటెయిలింగ్గా చూపిస్తాను. సో నేను మీకు చూపిస్తున్నట్టుగా క్లియర్గా చూడండి మట్టిని. ఆ పక్కన ఉన్నది తులసమ్మ అండి. సో తులసమ్మని కూడా మా పాత అంటే లైక్ పెద్ద తులసమ్మ ఉంటారు కదా, ఇంట్లో పూజ చేస్తాం కదా, మొక్క పైకి పెరిగిపోతున్నారు. సో దానివల్ల ఇందులో మేము కట్ చేసుకుని చిన్నగా బాన్సాయి లాగా పెంచుదామని ఫిక్స్ అయ్యాము. అందుకని మీకు అంత గుబురుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక మొక్కని నేను పెద్దదైనప్పుడల్లా తీసి అలా 4-5 పక్కన ఎన్ని వస్తే అన్నీ కూడా అలా పాతుతూ వచ్చానన్నమాట. అదృష్టం కొలది ప్రతి మొక్క కూడా బతికింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం తవ్విన తర్వాత ధనియాలు ఉన్నాయి కదా, అవన్నీ తీసుకుని అక్కడక్కడక్కడ కొంచెం అంటే మరీ దగ్గర దగ్గరగా కాకుండా కొంచెం చల్లుకుంటున్నాను. చల్లుకొని మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా గుర్తుపెట్టుకోండి, దగ్గరగా కూడా చేసుకోవచ్చు, ధనియాలకి ఏం పెద్ద ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే కొంచెం దూరంగా చల్లుకుంటే కింద వేర్లు వచ్చినప్పుడు kothimeera కూడా కొంచెం బాగా పెరుగుతుంది అన్న ఒకే ఒక్క రీజన్ అన్నమాట.
సో నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అన్నీ చల్లుకున్న తర్వాత ఏదైతే మట్టి మనం తవ్వి పెట్టుకున్నామో ఆ మట్టిని మళ్ళీ ఎక్కడా కూడా ధనియాలు అనేవి ఎక్కడ పైకి రాకుండా, అంటే మనం వాటర్ పోస్తుంటాం కదా, సో విత్తనాలు దూరం అయిపోకుండా పెట్టుకోవాలి. ఈ ధనియాలకి ఏం చేయాల్సిన అవసరం లేదండి. మనం జనరల్గా కూరల్లోకని ఎలా కొనుక్కుంటామో అవే ధనియాలు నానపెట్టాలి ఇలాంటివి ఏమీ లేవండి, డైరెక్ట్గా వేసేసుకోవడమే. సో నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ధనియాలను పెట్టిన తర్వాత అలా మట్టిని డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట. మేబీ ఇప్పుడు నేను ఈరోజు చేస్తున్నాను కాబట్టి టైం పడుతుంది కొంచెం. సో కొత్తిమీర మెంతికూర రాగానే డెఫినెట్గా మీ అందరికీ ఒక షార్ట్ లాగా కానీ ఏదైనా లాంగ్ వీడియో లాగా కానీ ట్రై చేస్తాను మీకు పెట్టడానికి. సో మీ అందరికీ అర్థమవుతుంది ఎంత బాగా గ్రో అయినాయో. సో ఇందాక అటు సైడ్ మొత్తం మట్టి తీసి పెట్టేసుకున్నాం కదా, సో అటు సైడ్ గ్యాప్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆ గ్యాప్ని కూడా నేను ఫిల్ చేయడానికి ఏమంటారు మట్టిని తీసుకుంటున్నాను. మీకు కొన్ని వేర్లు కనిపిస్తున్నాయి కదా, సో అవన్నీ పాత మొక్కల వేర్లండి, అవి తీయాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ అవి ఉంటే ఇంకా మంచిదట, అందుకనే నేను ఆ వేర్లను కూడా అలాగే ఉంచేస్తున్నాను అనమాట. సో ఇలాగ మీరు చేసుకోవాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఫస్ట్ టైం మనం విత్తనాలు వేసుకుంటున్నాం కాబట్టి వాటర్ పోయొచ్చు, పర్వాలేదు. ఇప్పుడు కూడా స్లోగా పోయాలి. బట్ రాను రాను మనకి చిన్న చిన్నగా మొక్కలు మొలకెత్తుతాయి కదా, అప్పటి నుంచి చేతులతో నీళ్లు చిలకరించడం అంటారు కదా, అలా చల్లుకోవాలి, డైరెక్ట్గా పొయ్యకూడదనమాట. సో అదైతే గుర్తుపెట్టుకోండి. ఏం లేదు, మీరు వాటర్ కనుక ఫోర్స్గా పోస్తే మొక్కలు ఒక సైడ్కి వంగిపోతాయి అన్నమాట. అది నాకు తెలియక అంతకుముందు శనగలు వేసినప్పుడు అలాగే చేశాను, మొక్కలన్నీ ఒక సైడ్కి వంగిపోయాయి, దానివల్ల పాట్ కూడా చాలా ఇబ్బంది అయింది. సో ఇలాగ కొత్తిమీర మెంతి అంటే కింద వేర్లు అయితే కొంచెం ఏవైతే కొంచెం బలం తక్కువగా పలుచగా ఉంటాయో అవన్నీ కూడా మనం నీళ్లు చిలకరించాలన్నమాట. అంటే ఫోర్స్ఫుల్గా పోయకూడదు. అండ్ ఇందాక నేను మీకు చెప్పాను కదా ఇసుక చల్లుకుంటున్నాను అని చెప్పి, ఇదిగోండి మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా ఇసుక మొత్తాన్ని కూడా ఆ కింద ధనియాలు ఏదైతే ఉన్నాయో, యాక్చువల్లీ ఏంటంటే నేను ధనియాలు వేసాను చూసారా, దాని కింద కూడా కొంచెం ఇసుక ఉందండి. సో మేము అంటే అంతకుముందు ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది, ఆ మట్టిలో కూడా మేము ఇసుక కలిపేసాము, అందుకే నేను ముందు వేయలేదు. సో మీరు అనుకోవచ్చు విత్తనాల దగ్గర ఇసుక లేదేంటని, లేదండి ముందే కలిపాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు చూసారు, ఇదైతే చాలా వరకు 80% ఇసుకే. సో ఇంత పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో దీన్ని కూడా నేను ఇందాక చెప్పినట్టుగా ముందుగానే నానపెట్టుకున్నాను అనమాట వాటర్లో, అందుకని చెప్పి మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, నాకు ఈజీగా వచ్చేస్తుంది. అది మొత్తం కూడా ఒక సైడ్కి జరుపుకుంటున్నాను. ఇందులో నేను మీకు చెప్పాను కదా మెంతులు వేయాలనుకుంటున్నానని చెప్పి. సో నేను మెంతికూర అనేది అయితే చల్లుకుంటున్నాను, సారీ మెంతికూర కాదు మెంతులు చల్లుకుంటున్నాను. సో that మెంతికూర చాలా ఫాస్ట్గా వస్తుందండి, కొంచెం కొత్తిమీర టైం పడుతుంది కానీ మెంతికూర అయితే కనుక మీరు ఈరోజు మెంతులు చల్లితే మహా అయితే ఒక 10 లైక్ 2 to 3 డేస్లో మీకు మొక్కలు స్టార్ట్ అయిపోతాయి. నేను మోస్ట్లీ ఈ వీడియో లేట్గా రిలీజ్ చేస్తే మీకు అది కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాను.
బట్ నాకు కరెక్ట్‌గా తెలీదు. సో, ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు చేస్తున్నప్పుడు రికార్డ్ చేస్తున్నాను, చూడాలి. బట్ నాకు ఆ పాసిబిలిటీ లేకపోయినా కానీ డెఫినెట్‌గా kothimeera, మెంతాకు 2 వచ్చిన తర్వాత నేను డెఫినెట్‌గా మీ అందరి కోసం ఆ వీడియో అయితే చేసి పెడతాను, ఎలా గ్రో అయిందని. సో, చూసారు కదా! అంతేనండి. మెంతులు కూడా వేసి నేను అలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా మట్టిని మామూలుగా కలిపేసుకుంటున్నాను. ఇక మిగిలిపోయిన ఇసుక ఏదైతే ఉందో దాన్ని కూడా పైన చల్లుకుంటున్నానన్నమాట. చల్లుకొని మొత్తం సాఫ్‌గా చేసి పెట్టుకుంటున్నాను. సో that ఎటువంటి ఇబ్బంది లేకుండా. అండ్ ఇదంతా మొత్తం చేసుకున్న తర్వాత ఇందాక మనం చేసిన ధనియాలకిను ప్లస్ మెంతులకి ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను. నేనైతే చాలా స్లోగానే చల్లుతున్నానండి. అది చెప్పాను కదా ఫోర్స్‌ఫుల్‌గా చల్లకూడదు అని చెప్పి. సో, గుర్తుపెట్టుకోండి. అండ్ మొక్కలు వచ్చిన తర్వాత నీళ్ళని చల్లుకోండి, పొయ్యకండి. అండ్ ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఎక్కువే పోసుకోండి. అంటే బయట మీ క్లైమేట్ బట్టి కూడా చూసుకోండి కొంచెం. ఇంకొకటి ఏంటంటే వాటర్ ఎంత ఇంపార్టెంటో సన్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మొక్కలు పెరగాలి అంటే వాటర్‌తో పాటుగా సన్ కూడా ఉండాలి. ఈ మొక్కలు ఏంటి అనుకుంటున్నారా? ఈ జరపర ఇవన్నీ. సో, నేను ఇందాక చెప్పినట్టుగా నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు ఇవన్నీ కూడా అర్థమవుతాయి. అసలు నేను ఈ సెటప్ ఎలా చేసుకున్నాను, ఎక్కడి నుంచి తెచ్చాను, చాలా బాగుంటాయి ఆ వీడియోస్ కూడాను. సో, ఎవరైనా ఫస్ట్ టైం వస్తే ఇందాక నేను చెప్పినట్టుగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, మీ అందరికీ డెఫినెట్‌గా నచ్చుతాయి. సో, ఈ పువ్వులు అనుకోకుండా ఈ ఫ్లవర్స్ లాస్ట్ 2 డేస్ నుంచే వస్తున్నాయి. సో, అది కూడా నాకు హ్యాపీగా అనిపించింది. సో, యాహ్! ఇంతే కాకుండా నా వీడియోస్‌లో బాగా వైరల్ అయినాయండి exhibition videos part 1 and part 2 రెండు కూడాను. చాలా బాగుంటుంది. చాలా మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అండ్ చాలామంది నాకు దానిలో కామెంట్స్ కూడా పెట్టారు. Thank you so much. And ఇంకా ప్రీవియస్ కాంటెంట్ వచ్చి budget friendly saris, jewelleries, bangles, అసలు చాలా అంటే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వాటికి కూడా చాలామంది రెస్పాండ్ అయ్యారు. సో, వాళ్ళందరికీ కూడా thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి. అంతేకాకుండా ఎవ్రీడే నేను evening time one cooking related video కూడా పెడుతున్నా కదా, షార్ట్ కూడా. అది కూడా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఒకసారి నా షార్ట్స్ చూడండి. చాలా మంచి మంచి అంటే ఈజీగా, క్విక్‌గా కిడ్స్‌కి, పెద్దవాళ్ళకి అందరికీ హెల్తీగా ఉండేవి. ఇలా చాలా different different types of easy, maximum నేను పెడుతున్నవన్నీ కూడా ఈజీ స్నాక్స్ కానీ ఈజీ ఐటమ్స్ అండి. సో, ఒక్కసారి వెళ్ళి అవన్నీ మీరు చెక్ చేసేయండి. డెఫినెట్‌గా మీ అందరికీ నచ్చుతుంది. ఇంతే కాకుండా నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్టుగా మీరు ఏదైనా కాంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే నాకు అది కూడా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. డెఫినెట్‌గా నేను వెళ్ళి మీ అందరి కోసం ఆ కాంటెంట్ అయితే చేస్తాను. ఏమైనా లైవ్‌లో క్లోత్స్ కానీ, లైవ్‌లో జ్యువెలరీ కానీ బడ్జెట్ ఫ్రెండ్లీలో చూడాలి అనుకుంటే కనుక నాకు చెప్పండి. డెఫినెట్‌గా నేను మీ అందరి కోసం ఆ వీడియోస్ అయితే చేస్తాను. ఓకేనా? సో, మీ అందరికీ ఈరోజు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను.
అండ్ ఇంకొకటి ఏంటంటే, యాహ్! నేను ఆఫ్‌కోర్స్ చెప్తున్నాను because చాలా హార్డ్ వర్క్ ఉంది ఈ వీడియోస్ బ్యాక్. సో, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు అది చాలా బూస్ట్ ఇస్తుంది. అండ్ యాహ్! ఇంతేనండి ఈ రోజుకైతే. అందరూ ఈ ఫ్లవర్స్ చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ దివాళీ వచ్చేస్తుంది కాబట్టి దివాళీకి రిలేటెడ్‌వి కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా! సో, ఒకసారి వెళ్ళి అందరూ చూసేసేయండి. ఓకేనా? Thank you so much once again. Please be safe and bye.